తీసుకొచ్చా?
మతి దొబ్బిందా దుబాయ్ షేక్తో? అది అంత ముసలి నా కొడుకుతో. మన పక్కింటి జరీన్ కూడా నీలాగే డబ్బుల కోసం ఎవడో తొక్కలో దుబాయ్ షేక్ అని పెళ్లి చేసుకుని వెళ్ళింది. వాడు దాన్ని బాగా వాడుకొని తర్వాత వాడి ఫ్రెండ్స్కి వాడి రిలేటివ్స్కి అప్పచెప్పి చివరికి ఒక బ్రోతలం చేసి అమ్మేశాడు. ఆ చచ్చిందా బతికిందా ఎవరికి తెలియదు. నువ్వు ఆ పెళ్లి చేసుకుంటే నీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, నీ ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉంటుంది, అంతేగా. నీకేమైనా నవ్వుతో నీ
నువ్వు నన్ను తిడుతుంటే చాలా బాగుంటుంది.
నీకు పిచ్చి ప్రపంచం దాటేసింది.
మరి నన్ను లేపుకొచ్చేసావు కదా, నన్ను పెళ్లి కూడా చేసేసుకుంటే ఓ పని అయిపోతుంది కదా.
ఓ పని అయిపోతుందా? తూ ఎగ్ జోగి my egg జోగి దోనో రాసుకుంటే కేరాలతో మాలు బూడిద రాలుతావు. యాష్ నాకు యాష్ వద్దు, క్యాష్ కావాలి. నువ్వు ఇస్తావా?
ప్రకాష్
పంది కొడుక ఎంతసేపు రా?
నువ్వేం ఫికర్ చేయకనా, నెక్స్ట్ ఎలక్షన్ చూడు పక్క. ఏం ఫికర్ కాకు, ఉంటా.
ఎవరో తెలియదు, ముగ్గురు బుర్కతో వచ్చి నూరుని తీసుకెళ్తూ కారు లేపేశారు.
నూరెవర్రా?
ఓ గాడ్, ఇంకా ఇలాంటివి జరుగుతున్నాయా? మా నాన్నకి మ్యాటర్ మొత్తం చెప్పేద్దాం. వెంటనే పోలీసుని పంపించి ఆ సచ్చిన వాళ్ళందరినీ లేపిస్తాడు.
అమ్మా విజయశాంతి, అలాంటిది ఏమైనా చేస్తే టీవీ వాళ్ళు ఎంటర్ అయిపోయి మొత్తం నూరు బతుకు మన ఇష్యూలాగా అయిపోద్ది. అలాంటిది ఏమొద్దు, మీ డాడీని అప్పుడే ఇన్వాల్వ్ చేయకండి, ఓకే? ఇప్పుడు అసలు ప్రాబ్లం ఏంటంటే పాప నూరుని వాళ్ళ ఇంటికి పంపించలేం, అలాని మా ఇంట్లో ఉంచలేం. ఓల్డ్ సిటీ ఎంత వెతికేస్తున్నారు. తో ఒక్క రెండు రోజులు నూరుని మీ ఇంట్లో ఉంచుకుంటే ఈలోగానే నేను సెట్ చేసేస్తాను.
ఓకే, ఈ ఇష్యూ పూర్తిగా సెటిల్ అయ్యేంత వరకు నూర్ మా ఇంట్లోనే నాతో పాటే ఉంటుంది. ఓకే?
Who are they? Daddy! Daddy!
ఏంది బంగారం, ఏమైందమ్మా? బంగారం బంగారం ఏమైందమ్మా?
ఏ మినిస్టర్, వీళ్ళందరూ ఎవరు?
వాళ్ళ మన ఊరు వాళ్ళమ్మా. ఈ అమ్మాయి ఎవరు?
నాన్న, she my close friend Noor. Noor my నాన్నగారు.
నమస్తే. ఓ సలాం సలాం.
నెక్స్ట్ వీక్ అంజలి మెహందీ ఫంక్షన్ ఉంది కదా, దానికోసం తీసుకొచ్చాను.
సరే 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 సరే.
She's a very good mehndi artist. Function అయ్యేంత వరకు మన ఇంట్లోనే ఉంటుంది, మన ఇంట్లోనే ఉంటుంది.
సరే సరే బంగారం, ఓకేమా, అలాగే.
Okay bye.
యాభై కోట్లు, యాభై కోట్లు, యాభై కోట్లు, యాభై కోట్లు, యాభై కోట్లు. ఆ సీట్ గెలిస్తే నేనే రా సీఎం. ఈ పోలీస్ కొడుకు చెడగొట్టాడు. వీటిని ఫాలో చేయండి. తేడా వస్తే వేసేయండి.
జాగ్రత్త, బాంబు రాదు, బాంబు రాదు, బాంబు రాదు, బాంబు.
లోపల పెట్టరా.
Sir, rewind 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 rewind, freeze freeze freeze, zoom. ఆ బ్లాక్ ఇన్నోవా, బ్లాక్ ఇన్నోవా, జూమ్ చేయి, జూమ్ చేయి, ఇంకా ఇంకా. నాంపల్లి సార్, ఖైరతాబాద్ సార్, పంజా పంజగుట్ట సార్. లేదు సార్, అంటే ఖైరతాబాద్ పంజగుట్టలోనే వెహికల్ మిస్ అయింది సార్. అంటే ఎక్కడనో.
తాగటానికి ఏమైనా చెప్పు.
కూల్ డ్రింక్సా, బీరా సార్?
టీ.
టీ.
రే
నీకోసమే చీటీ.
కొంపతీసి వాళ్ళ ఇంట్లో ఏమైనా ప్రాబ్లం? హలో, ఏమైనా ప్రాబ్లం? నూర్ డ్రెస్సా? నేను వెంటనే పంపిస్తా. సైలెంట్లో ఉన్నట్టుంది, నేను చూసుకోలేదు. బాయ్. నా ఫోన్ ఏమైపోయింది బే? మీకేమైనా ఇచ్చానా?
జీవితంలో ఎవరికైనా ఇచ్చావా ఫోన్ ఇంతవరకు?
అచ్చా,
అమ్మో, నా దగ్గర ఒక్కటి ఫోన్ ఉంది.
చాక్లెట్ బుర్కా.
కార్ కార్లోరా, అదేరా పార్కింగ్.
అరే పోతే ఓని బాప్, ఇంకొక ఫోన్ కొనుక్కోవచ్చు.
రే చెత్త కొడుకులారా, మొత్తం అడ్రస్ పేరు అన్ని పెట్టే కదరా సిమ్ కార్డ్ తీసుకున్నావు. ఫోన్ దొరికిపోయిందంటే నేను దొరికిపోయినట్టు. నేను దొరికిపోయాను అనుకో, మీ ఇద్దరు పేర్లు చెప్పేస్తా. లేదా బర్ మనం పార్కింగ్కి వెళ్ళే ఫోన్
బస్ అబ్ మేరకు నక్కో కీజ్ భయ్య మామలే మే నన్ను ఎవరైనా పట్టుకుంటే
ఏం జరగదు బే, చెప్తున్నా కదా.
మరి డీజిల్
డీజిల్ కైకు
మరి బండి నీళ్ళతో నడుస్తుంది.
సరే హాఫ్ లీటర్ కొట్టిస్తా.
రెండు చుక్కలై మొత్తం ఐదు లీటర్ కావాలి.
పాంచ్ లీటర్ డబ్బులు లేవురా. ఓకే రెండు లీటర్లు కొట్టిస్తా.
నై నాలుగు లీటర్ ఫైనల్.
అరే పోతే ఓనీరా బాయ్, నీది కాదు అంది కాదు. త్రీ ఫైనల్ బాప్.
Three final. Four litres నుంచి మూడు లీటర్లు తీస్తే ఎంత?
One litre.
One litre confirm. రే నువ్వు అర్జెంట్ నూరింటికి వెళ్ళి రే చూప్ బయట.
పద పద పద, ఆగరా. ఎందుకు ఆగేవరా? పద పద, ఆగరా. ఎక్కడికి వెళ్తున్నావు? ఆగమన్నాను కదా.